మల్కపేట్ రిజర్వాయర్ నుంచి తక్షణమే నీటిని విడుదల చేయకపోతే సుమారు వెయ్యి ఎకరాల వరి పంట పూర్తిగా ఎండిపోయే ప్రమాదం ఉందని పదో వార్డు మాజీ కౌన్సిలర్ బోల్గం నాగరాజు గౌడ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో చిన్నబోనాల, ముష్టిపెల్లి, పెద్దబోనాల గ్రామాలకు చెందిన రైతులతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్ట్ తొమ్మిదో ప్యాకేజీ కింద నిర్మించిన మల్కపేట్ రిజర్వాయర్ నుంచి సంబంధిత గ్రామాల చెరువులను వెంటనే నింపాలని కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలోని
ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వార్డులో ఉన్నటువంటి మూడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో చిన్న బోనాల, పెద్ద బోనాల, మరి ముష్టిపల్లి, మరి ఆ ఏరియాకు ఉన్నటువంటి రైతులు ఆ యొక్క ఆయకట్టు కింద దాదాపుగా ఒక ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాల పొలాలు సాగు చేసుకున్నటువంటి పరిస్థితి. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మల్కపేట రిజర్వాయర్ ఏదైతే నైన్త్ ప్యాకేజ్ ఉందో ఆ నైన్త్ ప్యాకేజ్ నుంచి వెళ్ళి మరి కాల్వ ద్వారా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రైతులకు ఆ ఆ పైన ఉన్నటువంటి పొలాల పైన ఉన్నటువంటి చెరువులో మరి యొక్క వాటర్ని నింపుతామని చెప్పి రైతుల దగ్గర నుంచి వెళ్ళి మా మా యొక్క రైతులు మా యొక్క ల్యాండ్ని ల్యాండ్ యాక్విజిషన్ చేయడం జరిగింది. దీనికి గాను స్వచ్ఛందంగా మా రైతులు ముందుకొచ్చి ప్రతి ఒక్క రైతుకు కూడా ఇందులో నీళ్లు రావడం ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్క రైతు ముందుకొచ్చి మరి మా భూములు కూడా ఇవ్వడం జరిగింది. మా భూములు తీసుకొని దాదాపుగా ఐదారు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా మధ్యలో కొంతవరకు ల్యాండ్ యాక్విజిషన్ చేయలే అని చెప్పి మరి మా యొక్క కాలువను ఆపడం జరుగుతుంది. మరి మేము వేసినటువంటి పొలాలు చిన్నకారు సన్నకారు రైతు అన్నటువంటి మరి మా యొక్క రైతులు నాలుగు ఎకరాలు మూడు ఎకరాల పొలం వేసుకునే వారు ఈ ఏదైతే మనకు ఈ వాగులో ఉన్నటువంటి వాటర్ని మరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఈ వాటర్ తీసేయడం ద్వారా మరి మా పొలాలు ఐదు ఎకరాలు ఉన్నటువంటి పొలం కనీసం ఎకరం ఎకరన్నర పారే పరిస్థితి కూడా లేదు. అటువంటప్పుడు ఆ రైతు వేసినటువంటి పొలానికి జరిగే నష్టం, ట్రాక్టర్కు ట్రాక్టర్ దున్నిన నష్టం పోతున్నాడు, మందు బస్తాలు నష్టపోతున్నాడు, కైకిళ్ళు మీద పడుతున్నాయి. మరి చాలా వరకు కూడా చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ యొక్క మూడు గ్రామాల రైతులు కమ్సే కమ్ దాదాపుగా వెయ్యి పదిహేను వందల రైతులు ఒక వెయ్యి ఎకరాల ఆయకట్టు ఉన్నటువంటి రైతులు నష్టపోతున్నారు. కనుక ఈరోజు మరి సిరిసిల్ల మన యొక్క జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా ఈరోజు మరి అక్కడ మూడు గ్రామాల రైతులు రావడం జరిగింది. మరి ఆ యొక్క కాలువ ద్వారా నీళ్లు తీసుకొచ్చి చెరువులు స్టోరేజ్ చేసి మరి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ జిల్లా కలెక్టర్పై మరియు అదేవిధంగా ఈ యొక్క సిరిసిల్ల ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారికి, మరి యొక్క వెమ్లాడ శాసనసభ్యుడు మన మన యొక్క ఆదిశనారాయణ గారికి, ప్రభుత్వ విప్పన ఆదిశనారాయణ గారికి కూడా వినతి పత్రం కూడా మేము రెడీ చేసినాం. మరి రైతుల బాధలు, రైతుల గోసలు, రైతులు నష్టపోతున్నటువంటి దీనిపైన తక్షణమే చర్య తీసుకొని మా రైతులకు న్యాయం జరిగేటట్టు ఆ నీళ్లు తక్షణమే తీసుకురావాలని చెప్పి ఒక ప్రభుత్వాన్ని రైతులందరి తరఫున చేతులు జోడించి నేను కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీనికి స్పందించాలని చెప్పి అధికారులు కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు స్పందించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఈ గారిని పిలిచి మరి అక్కడ ఉన్నటువంటి ఆ ల్యాండ్ ఏదైతుందో తొందరగా క్లియర్ క్లియర్ చేయండి, ఒకవేళ కాకపోతే ఇమ్మీడియట్ చెరువులు స్టోరేజ్ చేసి నీళ్ళు ఇవ్వమని చెప్పి ఆ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి మాటలతో కాకుండా దయచేసి మా రైతుల బాధలు అర్థం చేసుకొని వాటర్ ఇవ్వాల్సిందిగా మరి ఈ యొక్క జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను. జై రైతు.